రంగవల్లుల్లో సంక్రాంతి పండుగకు కొత్త శోభ. సాంప్రదాయాలు ఉట్టిపడేలా ముగ్గులు వేసి సందడి చేసిన మహిళలు. ఘనంగా ముగిసిన క్రాంతి జ్యోతి సంక్రాంతి ముగ్గుల పోటీలు. హనుమకొండ జిల్లా క్రాంతి జ్యోతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముద్దస్తు సంక్రాంతి వేడుకలు జోరుగా సాగాయి. సాంప్రదాయాలు ఉట్టిపడేలా విద్యార్థినులు, యువతులు, మహిళలు రంగురంగుల ముగ్గులను వేసి సందడి చేశారు. రంగవల్లులతో సంక్రాంతి పండుగకు కొత్త శోభను తీసుకొచ్చారు. పరకాల పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆదివారం క్రాంతి జ్యోతి ఫౌండేషన్ చైర్పర్సన్ డాక్టర్ రజనీ రుద్రమ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో విద్యార్థులు, యువతులు, మహిళలు ఉత్సాహంగా పాల్గొని ముగ్గులు వేసి ఆహుతులను మంత్రముగ్ధులను చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నవ సంఘర్షణ సమితి జాతీయ అధ్యక్షులు జైహింద్ గౌడ్, నవ సంఘర్షణ సమితి తెలంగాణ రాష్ట్ర మహిళా chairperson Panyala Mamata Goud, municipal chairperson Sodha Anitha Ramakrishna, Congress party మండల అధ్యక్షులు కట్కూరి దేవేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు కొయ్యాడ శ్రీనివాసులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మహిళలు వేసిన ముగ్గులను అతిథులు పరిశీలించి అభినందించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో విజేతలకు బహుమతులతో పాటు ప్రశంసా పత్రం అందజేశారు. ముగ్గుల పోటీలో ప్రథమ బహుమతి గెలుపొందిన రమాదేవికి 3 గ్రాముల బంగారం, ద్వితీయ బహుమతి గెలుపొందిన జ్యోతి శ్రీకి 2 గ్రాముల బంగారం, తృతీయ బహుమతిగా గెలుపొందిన సిరిచందనకు 1 గ్రామ్ బంగారం, వ్యాసరచన పోటీలో ప్రథమ బహుమతి గెలుపొందిన శ్వేతకు 1 గ్రామ్ బంగారం, కన్సోలేషన్ బహుమతులుగా 5గురికి నగదు బహుమతులు అందజేశారు. అదేవిధంగా ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చీరను కానుకగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఒంటేరు రామ్మూర్తి, కౌన్సిలర్లు ఏకురాజు, మార్కా ఉమా, రఘుపతి గౌడ్, సదానందం, రజనీ, నవీన్, క్రాంతిజ్యోతి ఫౌండేషన్ ప్రతినిధులు సాయి, ముఖేష్, శ్రీచరణ్, ముస్తాఫా, సాయి, విజయలక్ష్మి, కాంగ్రెస్ నాయకులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మూడో ప్రైజ్ 1 గ్రామ్ బంగారం. ఆ మూడోది ఎవరు వరిస్తారో ఇక్కడ లక్కీ డ్రా జరిగింది వ్యాసరచన పోటీ. దానికి కూడా మనకు 10 గ్రాముల సిల్వర్. తక్కువ టైంలోనే మీకు దయచేసి ఫస్ట్ ప్రైజ్ బి రమాదేవి 3 గ్రాముల బంగారం గెలుచుకున్నది.
ఏదమ్మా మీ ముగ్గురు? ఇందిరా ఎవరమ్మా?
Special appearance prize 1 gram gold.
సదమ్మ మీరు ఆ గ్రూప్ ఎవరు? శిరీషమ్మ.
అంటే మాకు అసలు కన్ఫ్యూజన్ అయింది అక్కడ. చాలా బాగుంది. అరే ఫోటో తీరా.
ఏడుతూ బండి తీసుకోండి ఇక. మొత్తం తీసుకోండి. పక్క పెట్టు, అక్కడ దిగుతాం.
వీళ్ళు ఎస్సే కాంపిటీషన్ లో చాలా మంచిగా రాసిండ్రు. నువ్వు కూడా వచ్చినావా? వి హారిణి.
Neeraja, J Baby, E Varsha, Onteru Tejaswi.
మర్చిపోయింది అదే మరి.
చాలా మంది మహిళలు గౌరవంగా బ్రతకడానికి, అనేక రంగాలలో ముందుండడానికి నాటి నుంచి నేటి వరకు కూడా మహిళా లోకంలో ఏదో ఒక చిన్న బాధలో వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి. కొంతమంది బయటికి రాలేక వారి వారి బాధల్లో ఉండి ఏదో సాధించాలనే ఆశతో ఉన్నప్పటికీ కూడా మహిళా లోకం ముందడుగులేని పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ సందర్భంలో రుద్రమ్మదేవి ఆనాటి పోరాటాల పురిటిగడ్డ ఓరుగల్లులో ఏ విధంగానైతే ఉద్యమాలు చేసిందో, ఈరోజు ఆ మహిళా శక్తే ఈరోజు క్రాంతి జ్యోతి ద్వారా, రుద్రమ్మ అక్క ద్వారా ఎంతో మంది మహిళలకు ధైర్యాన్ని ఇచ్చుకుంటూ పరకాల ప్రాంతంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, మహిళలకంటూ.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న సోదరిమణి క్రాంతిజ్యోతి వ్యవస్థాపకురాలు రజనీ రుద్రమ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు నవ సంఘర్షణ సమితి జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా నవ సంఘర్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు మున్సిపల్ చైర్పర్సన్ సోదా అనితా రామకృష్ణ గారికి, మిత్రుడు పట్టణాధ్యక్షులు కోయడ శ్రీనివాస్ గారికి, సహచర
విషయంలో ఏంటంటే ఇప్పుడు కుంభమేళ, రేపటి నుంచి కుంభమేళ ఉన్నది. ఆ కుంభమేళలో కోట్లాది మంది వస్తారు. నేనేమంటున్నా అంటే ఫస్ట్ అడుగు పెట్టేది ఒకే పాదం పడుతుంది. ఒక్కరు అడుగు పెడతారు, అది ఏ సెకండ్లలో ముందైతే ఒక్కరే పెడతారు. ఆ కుంభమేళాలో పెట్టే అడుగు ఒక్కరిదే ఉంటది. కానీ కాలక్రమేణా కోట్లాది జనం వస్తారు. కాబట్టి నేనేమంటున్నా, ఈ ఫౌండేషన్ ద్వారానైనా పరకాల్లో ఒక మహిళ చైతన్యవంతురాలై, నేనేమంటా అంటే నడిసే ఎద్దునే పొడిసే లోకం ఇది. ఒక ఫౌండేషన్ పెట్టి, ఒక పత్రికను పెట్టి, ఇటువంటి బీసీ కాన్సెప్ట్ తోని మన సావిత్రిబాయి పూలే ఆదర్శాలకు మరి ఆదర్శప్రాయంగా నిలదొక్కుంటూ ఇంత మంచి వాతావరణంలో మన తెలంగాణ మంచి సంక్రాంతి పండుగ యొక్క సంబరాలలో భాగంగా మహిళలను చైతన్యవంతులు చేసే దిశగా మరి ఈ కార్యక్రమం చేస్తున్న రాణి రుద్రమ్మ రజని గారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేనేమంటున్నా అంటే ఇంతకుముందు నడిసేతున్న పొడుస్తుంది లోకం. మరి ఇంత ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ నీ కాన్సెప్ట్ ను మంచిగా అంటే మహిళలకు మంచి జరిగే దిశగా ప్రయాణిస్తున్నావు కాబట్టి మీకు ఎల్లవేళలా శుభాశీస్సులు. మునుముందు మీరు సావిత్రిబాయి ఫులే అంత పేరు తెచ్చుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ఇక్కడ వచ్చిన పెద్దలకు మా పాలక వర్గం తరఫున మరి welcome, కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
అందరికీ నమస్తే. నేను మీ రజనీ రుద్రమ, క్రాంతి జ్యోతి ఫౌండేషన్ చైర్పర్సన్. మనకిప్పుడు ఈరోజు పరకాల పట్టణంలో మనము ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం జరిగింది. సంక్రాంతి సందర్భంగా మనము విజేతలకు, న్యాయ నిర్ణేతలు నిర్ణయించిన విజేతలకు ఫస్ట్ ప్రైజ్ 3 గ్రాముల బంగారం, సెకండ్ ప్రైజ్ 2 గ్రాముల బంగారం, థర్డ్ ప్రైజ్ 1 గ్రామ్ గోల్డ్, అలాగే కన్సోలేషన్ కూడా 1 గ్రామ్ గోల్డ్, అలాగే స్వామి వివేకానంద జీవిత చరిత్ర మరియు సావిత్రిబాయి పూలే గారి జీవిత చరిత్ర మీద కాంపిటీషన్ వ్యాసరచన పోటీ కూడా నిర్వహించడం జరిగింది. దానిలో కూడా మనకు 10 గ్రాముల వెండి మరియు ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు ముఖ్య అతిథులుగా మన పంజాల మన అన్న గారు వచ్చిండ్రు. అయితే జై హింద్ అన్నగారు మనకు ఈ మధ్యలో సర్వాయి పాపన్న సినిమా అనేది తీయడం జరిగింది. రాబోయే రోజులలో కూడా మనకు మన మహానేతలు మన రాష్ట్రం కోసం కావచ్చు, దేశం కోసం కావచ్చు పోరాడిన మన నేతలు ఎంతో మంది ఉన్నారు. ఆ నేతల కాన్సెప్ట్ తోటి అన్న మనకు సినిమాలు తీయడము, ప్రొడ్యూసింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ గౌరవనీయులు పెద్దలు మన సావిత్రమ్మ ఆశయాలతో ముందుకెళ్తూ 10 సంవత్సరాల నుంచి మహిళా సాధికారత కోసం పోరాటం చేస్తున్న అక్క పన్యాల మమతా గౌడ్ గారు మాకు ఏ విషయంలోనైనా సపోర్ట్ ఉంటారు. ఈరోజు మాకు ప్రైజెస్ ఇవ్వడానికి కూడా మాకు అమౌంట్ విషయంలో, గోల్డ్ విషయంలో సపోర్ట్ చేసిన పెద్దలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మహిళలకు, మీడియా మిత్రులకు మరియు పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మనకు మార్చి 10వ తారీఖున, రాబోయే మార్చి 10వ తారీఖున సావిత్రమ్మ వర్ధంతిని పురస్కరించుకొని పరకాలలో మనం అమ్మగారి విగ్రహాన్ని స్థాపించుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి నియోజకవర్గానికి విగ్రహాలను స్థాపించడం అనేది మన బీసీ బిడ్డలు మనకు అక్క వాళ్ళ సపోర్ట్ తోటి చేయడం జరుగుతుంది. ఊరూరా ఒక జాతరలాగా మనము మహానేతల విగ్రహాలు అనేది, మహనీయుల విగ్రహాలు అనేది స్థాపన కోసము మన పరకాలలోనే మొట్టమొదటిగా మార్చి 10 అమ్మగారి వర్ధంతి రోజు మొట్టమొదటిగా మనము గత 7 ఇయర్స్ బ్యాక్ సావిత్రిబాయి పూలే గారి జయంతిని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయుని దినోత్సవం అనేది చేయడం జరిగింది. మొన్న రాష్ట్ర ప్రభుత్వం అది డిక్లరేషన్ చేసింది. కానీ మేము 7 ఇయర్స్ బ్యాకే ఈ విషయాన్ని మేము గుర్తించి సావిత్రమ్మ పేరు మీద మహిళా సాధికారత స్వచ్ఛంద సేవా సంస్థలో భాగంగా మా క్రాంతి జ్యోతి నుండి మేము ఉమెన్స్ టీచర్స్ డే చేయడం జరిగింది. అలాగే మొట్టమొదటి మహిళా సాధికారత స్వచ్ఛంద సంస్థ సావిత్రమ్మ.
నా పేరు పన్యాల మమతా గౌడ్. ఒక బీసీ బిడ్డగా, గౌడ బిడ్డగా నేను ఈ పరకాల ప్రాంతానికి రావడం జరిగింది. ఎవరి ద్వారా అంటే సావిత్రిబాయి పూలే అమ్మకి సేవలు చేస్తూ మేము సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ పెట్టేసి మేము సేవలు చేస్తూ అందులో నేను అవార్డ్స్ ఇవ్వడం వల్ల మన రజనీ రుద్రమాకి కూడా మేము హైదరాబాద్లో అవార్డు ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చాము అవార్డు అంటే సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ ద్వారా క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ పెట్టి సేవలు అందిస్తుంది పరకాలలో. మంచి మరో సావిత్రిబాయి పూలే అమ్మ బయలుదేరింది అనే ఉద్దేశంతో నేను అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతో మేము 7 ఇయర్స్ నుంచి కలిసి జర్నీ చేస్తున్నాము. కేవలం బీసీ బిడ్డలకి సేవను అందించాలి, మళ్ళా మహిళలు, మళ్ళీ ఈ మహిళలందరూ కూడా ఇప్పుడు వచ్చే జనరేషన్, వచ్చే యూత్ అంతా కూడా వచ్చే జనరేషన్ మహిళలకి ఇంకా విద్యను కానీ, వాళ్ళు ఆర్థికంగా ఎదగడం కానీ, ఇట్లాంటివి అన్నీ కూడా చేస్తూ మేము ఈ గత 7 ఇయర్స్ నుంచి కూడా జర్నీ చేస్తున్నాము. ఇంకా మేము చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ సంక్రాంతి సందర్భంగా మేము ఇక్కడ సావిత్రిబాయి పూలే ఫౌండేషన్ ద్వారా ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ముగ్గుల పోటీలో మహిళలు చాలా యాక్టివ్గా ఉండి ముగ్గులన్నీ చాలా చక్కగా వేశారు. First prize, second prize, third prize ఇలా వచ్చింది. మేము ఫస్ట్ ప్రైజ్కి బంగారం 1 గ్రాము బంగారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్కి, సెకండ్ ప్రైజ్కి, థర్డ్ ప్రైజ్కి కూడా బంగారము, సిల్వరు, తర్వాత సర్టిఫికెట్స్ వాళ్ళకు ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. అంటే వాళ్ళ మీద బరువు బాధ్యతలు పెడుతున్నాం మేము. సర్టిఫికెట్స్ ఇవ్వడం అనగానే వాళ్ళు ఏదో తీసుకొని ఇళ్ళలో పెట్టుకోవడం కాదు. సావిత్రిబాయి పూలే అమ్మ ఫోటోని పెట్టుకొని, సర్టిఫికెట్ పెట్టుకొని, మాకు ఒక బాధ్యత ఉంది, సమాజానికి మేము కూడా బాధ్యత తీసుకొని మేము చెయ్యాలి అన్న ఉద్దేశంతో మేము ఆ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది, ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. వచ్చే జనరేషన్కి మేము ఒక మంచి సందేశాన్ని ఇవ్వడానికి ఇదంతా ప్రోగ్రామ్ చేసాము. నమస్తే.
హాలీవుడ్లో సినిమాలు తీస్తా, కాంప్రమైజ్ అందరి లెక్క గాను, చాలా గొప్ప గొప్ప చరిత్రలు తీస్తా. ఇది తెలంగాణ బిడ్డ కాబట్టి అందరు దాన్ని రిసీవ్ చేసుకోవాలి. నెక్స్ట్ మంత్ కూడా సినిమా ఉన్నది. ఈ అవకాశానికి పిలిచినటువంటి రుద్రమదేవికి, రజనికి thanks చెప్తున్నారు. పరకాల పట్టణంలో రజనీ రుద్రమదేవి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఫస్ట్, సెకండ్, థర్డ్లకు బంగారు గోల్డ్ 3 గ్రాములు, 5 గ్రాములు ఇచ్చింది. చాలా సంతోషం. మరి ఏదేమైనా ఈ వరంగల్ నగరానికి గొప్ప చరిత్ర ఉంటుంది. సమ్మక్క సారక్క, రాణి రుద్రమదేవి, సర్దార్ పాపన్న పుట్టినటువంటి గడ్డ. సర్దార్ సర్వాయి పాపన్న సినిమా 2003లో ఆయన చరిత్ర నాకు తెలిసి, నేను actual Congress party senior leader. ఇక్కడ బొత్స సమ్మయ్య అని మినిస్టర్ ఉండే, అంటే సీనియర్ మోస్ట్ లీడర్ నేను. ఎందుకు ఈ సర్దార్ సర్వాయి పాపన్న శివాజీ కంటే గొప్పోడు. ఆయన 24 కోటలు కట్టిండు. వరంగల్ ప్రాంతంలో తాడి చెట్లు ఎక్కితే ఏమొస్తుంది, గోల్కొండను కొట్టిన వీరునికి అన్యాయం ఎందుకని జరిగిందని చెప్పేసి నేను సినిమా యాక్టర్ కానప్పుడు ఇక్కడ సినిమా తీసిన, 100 ఎకరాలు అమ్ముకుని సినిమా తీసి ఇలా సర్దార్ పాపన్న అంటే అందరికి తెలిసి చేసిన, గవర్నమెంట్తో కొట్లాడిన, ఇలా గవర్నమెంట్ జన్మదినాలు వేడుకలు చేస్తుంది. నేను ఎటువంటి సినిమా హీరోని అంటే అందరిలాంటి హీరో కాను, అనుకోకుండా వచ్చిన నేను హీరో ఆయన. చాలా మంది వచ్చారు, 100 మంది ప్రొడ్యూసర్లు వచ్చారు, క్యారెక్టర్ ఏమని చేయలే. ఇప్పుడు కేజీ సత్యమూర్తి మాజీ నక్సలైట్ పెద్ద పితామహుడు, ఆయన సినిమాలో హీరోగా చేయబోతున్నా. మరి ఒడ్డరి ఓబన్న సినిమాకు కూడా ఆఫర్ వచ్చింది, అది కూడా వేస్తున్నా. పండుగ సాయన్న సినిమాలో కూడా హీరోగా చేయబోతున్నా. అంటే దాదాపు 5 సినిమాలకు హీరోగా చేస్తున్నా. Already next month professor Jayanthi cinema release ఉంది. చాలామంది అంటారు, ఏ తెలంగాణ వాళ్ళకు సినిమా చేయరాదు, హీరో లేరు అన్నారు. కానీ నేను కాంప్రమైజ్ కాకుండా రాజకీయాలు వదిలేసి 2004 నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. రాజశేఖర రెడ్డి పిలిచి ఇస్తాడు కూడా వద్దాను. సీనియర్ మోస్ట్ లీడర్ బొత్స అంటే ఎంతటోడో.